మనలో చాలామందికి కోర్ట్ జాబ్స్ అంటే చాలా ఇష్టమని తెలిసిన విషయమే. ఎందుకంటే ఇవి ఒక స్థిరమైన ఉద్యోగాలు, మంచి జీతం, గౌరవం, అలాగే కెరియర్ గ్రోత్ కూడా బాగుంటాయి. ఇప్పుడే బాంబే హైకోర్టు నుండి పర్సనల్ అసిస్టెంట్ అసిస్టెంట్ పోస్టుల కోసం కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున విడుదలైన ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇది ముఖ్యంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళకి ఒక మంచి అవకాశం. ముఖ్యంగా షార్ట్ హ్యాండ్, టైపింగ్ వంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి కెరియర్ స్టార్ట్ అవుతుంది. ఇతర ఎగ్జామ్స్ కంటే ఇది కొంచెం ప్రాక్టికల్ బేస్డ్ సెలక్షన్ ప్రాసెస్ కాబట్టి రాసే కంటే స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈ ఉద్యోగానికి బాగా సెట్ అవుతారు. ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలను చూస్తే, సంస్థ పేరు బాంబే హైకోర్టు, పోస్ట్ పేరు పర్సనల్ అసిస్టెంట్, మొత్తం ఖాళీలు ముప్పై ఐదు, జీతం అరవై ఏడు వేల ఏడు వందల నుండి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందలు, అంటే ఎస్ ట్వంటీ త్రీ స్కేల్ ప్రకారం, ప్లస్ అలవెన్స్లు. అధికార website Bombay High Court dot N I C dot in. ప్రకటన తేదీ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ ప్రారంభ తేదీ ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుండి చివరి తేదీ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఐదు గంటల వరకు. ఫీజు వివరాలు: అప్లికేషన్ ఫీజు అన్ని కేటగిరీలకి ఒకే విధంగా ఉంది. జనరల్, ఓబీసీ, ఈఎస్డబ్ల్యూ వెయ్యి రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వెయ్యి రూపాయలు. చెల్లింపు విధానం ఆన్లైన్. అర్హత మరియు వయసు పరిమితి: కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు, గరిష్టం ముప్పై ఎనిమిది సంవత్సరాలు. రూల్స్ ప్రకారం కొన్ని కేటగిరీలకు వయసు సడలింపు ఉంటుంది. వయసు లెక్కించడానికి కట్ ఆఫ్ తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. విద్యార్హతలు: ఏదైనా డిసిప్లైన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. షార్ట్ హ్యాండ్లో ప్రాక్టీస్ ఉండాలి. టైపింగ్ స్పీడ్ ఉండాలి. మొత్తం ఖాళీలు ముప్పై ఐదు.